మెదక్ జిల్లా వెదుర్తి మండల కేంద్రంలో శనివారం ఎంపీడీఓ ఉమాదేవి అధ్యక్షతన అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించారు ప్రభుత్వ ఆదేశాల మేరకు పంచాయతీ ఓటర్ పై పార్టీల వారీగా అభిప్రాయాలు సేకరించారు మొత్తం మండల పరిధిలోని ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది ఓటర్లు ఉన్నట్లు అధికారులు తెలిపారు వార్డుల వారీగా ఓటరు జాబితా ప్రజా ప్రతినిధులకు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు ఏవైనా అభ్యంతరాలు ఉంటే రెండు మూడు రోజుల్లో దరఖాస్తులు అందించాలని ఫైనల్ లిస్టు త్వరలో అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలిపారు మండలంలో మార్సార్పేట్ సెపరేట్ అయిన తర్వాత ఇరవై మూడు గ్రామ పంచాయతీస్ ఉన్నాయి అందులో రెండు కోట్ల బాబు అయినాయి వెనుకపల్లి స్మార్లా అని చెప్పేసి మొత్తం ఓటర్స్ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు ఉన్నాయి మేము అసెంబ్లీ ఓటర్ చేసిన వీటిని వార్డ్స్లోకి మార్చింగ్ చేసినాము రెండు వందల అవార్డ్స్ ఉన్నాయి వార్ట్లోకి మార్చింగ్ తర్వాత ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని చెప్పేసి ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్ కండక్ట్ ना अब्शन रेप सायंकोड़े में मैं फस्ट तारीख वाली अभी रिजावे फैनल लिस्ट सेकंड तारीख को वो पेटेसा तरवा अब इपक फिस्ट सैकड़ पड़ेगा